మరొక 48 గంటల్లోనే కన్యారాశి వారి జీవితం నక్క తోక తొక్కినట్లుగా మారబోతుంది. ఎవరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయే పూర్తి మార్పులు. మరొక 48 గంటల్లో కన్యారాశి వారి జీవితంలో వచ్చే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారైతే కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యారాశి వారు చాలా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన తర్వాతే నిర్ణయానికి వస్తారు. తమ యొక్క అభిప్రాయాలను తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు తీరికగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనస్సు కూడా వీరికి ఉంటుంది. ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి కూడా లోనవుతుంటారు. ఈ రాశి వారి కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందు 10 సార్లు ఆలోచనలు చేస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఈ కన్యా రాశిలో జన్మించిన వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండటమే కాకుండా ఇతరుల ప్రతిభను కూడా గుర్తించగలుగుతారు. ఏ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయించగలుగుతారు. బంధుప్రీతి అధికంగా ఉంటుంది. గణితంలో ప్రజ్ఞ కూడా వీరికి అధికంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తి కలిగి వీరు ఉంటారు. ఈ రాశి వారికి సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గము వీరి వెంట ఉంటుంది. కన్యా రాశి వారికి ఆర్థికపరమైన వ్యవహారాల్లో చక్కని నేర్పు ఉంటుంది. ధనమును చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరితనము వీరి సొత్తు. మధ్యవర్తిత్వ సంతకాలు ఇతరులకు హామీ ఉండేటువంటి వీరికి నష్టము కలిగిస్తాయి. ఇతరులను త్వరగా నమ్మకపోయినా ఇతరులను నమ్మి మోసపోయే అవకాశాలు కూడా ఈ కన్యా రాశి వారి జీవితంలో అధికంగానే కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి మరొక 48 గంటల్లోనే వీరి జీవితం పూర్తిగా మారబోతూ ఉంది. వీరు ఊహించని జీవితాన్ని వీరి జీవితంలో జీవించబోతూ ఉన్నారు. వీరు ఇప్పటి వరకు కూడా పొందలేనటువంటి మార్పులు ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోతూ ఉన్నాయి. కన్యా రాశికి చెందిన వారికి ఈ సమయం అయితే కొంచెం సాధారణంగానే కనిపిస్తూ ఉంటుంది. ప్రథమార్థంలో కెరియర్ పరంగా మీరు కొన్ని సవాళ్లు మరియు పనిభారం కలిగి ఉంటుంది. ముఖ్యంగా మీ మాటను ఖండించేవారు మీరు చెప్పిన దానికి విపరీత అర్థాలు తీసేవారు కూడా ఈ సమయంలో అధికంగా ఉంటారు. వీలైనంత వరకు కూడా చాలా ఓర్పుగా ఉండండి మరియు మీ నోటిని చాలా అదుపులో పెట్టుకోండి. మరి ముఖ్యంగా ఈ నెల ఈ సమస్య ఎక్కువ అవుతుంది కనుక మూడో వారం నుండి కూడా మీరు కొంత అనుకూలమైనటువంటి మార్పును కూడా చూడవచ్చు మరియు ఒత్తిడి కూడా చాలా వరకు తగ్గుతుంది. ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నం చేసేవారికి ఈ నెల రెండో వారం తర్వాత నుండి కూడా సానుకూల ఫలితాన్ని పొందుతారు. ఉద్యోగంలో నష్టం లేదా ఆర్థిక స్థితి, ఆర్థిక మార్పు కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. అందుచేత మీ వృత్తి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. నిర్లక్ష్యంగా వ్యవహరించకండి. ఆర్థికంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. ఎందుకంటే మీరు సాధారణంగా కంటే ఖర్చులను ఎదుర్కొంటారు. అలాగే కొనుగోలు మరియు పెట్టుబడులను వాయిదా వేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు ఎక్కువగా చెల్లించాల్సి ఉంటుంది మరియు తక్కువ రాబడిని కూడా పొందవచ్చు. మూడో వారం నుండి కూడా మీరు మీ యొక్క ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదలని చూస్తారు. ఆరోగ్యపరంగా ఈ నెల సాధారణంగా ఉంటుందండి. మీరు మెడ మరియు నాడీ వ్యవస్థకు సంబంధించిన ఆరోగ్య సమస్యలను కూడా ఎదుర్కొన్నట్లు అయితే ఎక్కువ విశ్రాంతి తీసుకోవడం మరియు సరైన ఆహారాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు ఈ నెల మూడో వారం నుండి కూడా మీరు ఆరోగ్య సమస్యల నుండి కోలుకుంటారు. కుటుంబ పరంగా ఈ నెల కొంత అనుకూలంగా కూడా ఉంటుంది. కుటుంబ సభ్యుల నుండి మీకు మంచి మద్దతు కూడా లభిస్తుంది. మీరు మీ యొక్క కుటుంబ శుభకార్యంలో పాల్గొనడం కానీ, కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం చేయడం కానీ చేస్తూ ఉంటారు. వ్యాపారవేత్తలు తమ యొక్క వ్యాపారంలో మంచి పెరుగుదలను కూడా కలిగి ఉంటారు. అయితే ఆర్థికంగా మీకు ఈ నెల మంచి సాధారణ ఆదాయాన్ని కూడా ఇస్తుంది. పెట్టుబడులు లేదా విస్తరణ కారణంగా లేదా మీ యొక్క జీవిత భాగస్వామి కారణంగా లేదా ఆర్థికంగా కూడా నష్టం లేదా ఖర్చు కూడా కలగవచ్చు. ఈ సమయంలో వ్యాపారంలో కానీ, వ్యాపారం చేసే ప్రదేశంలో కానీ అనుకుని మార్పులు చోటు చేసుకుంటాయి. ప్రథమార్థంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. అవి మీ యొక్క ప్రత్యర్థులకు లాభం కూడా చేకూర్చవచ్చు. ఈ సమయంలో విద్యార్థులు మిశ్రమ ఫలితాన్ని పొందుతారు. ప్రథమార్థంలో విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారు చదువు పైన తక్కువ ఆస్తిని కూడా పొందవచ్చు మరియు అభివృద్ధి లేదా సోమరితనం మీ అధ్యయనాల్లో సమస్యలను కలిగిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి మరియు మీ చదువులను కూడా వాయిదా వేయడం మానవద్దు. ద్వితీయార్థంలో పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. చదువు పైన శ్రద్ధ పెరగడమే కాకుండా ఉన్నత విద్యావకాశాలు కూడా మెరుగవుతాయి. చూసారు కదండి, ఈ రాశి వారి జీవితంలో ఏ విధంగా మారబోతుంది, కన్యా రాశి వారికి ఈ సమయంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉన్నాయి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. ఈ కన్యా రాశి వారికి ఈ సమయంలో వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయంకృత అపరాధం కారణంగా కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. శుక్రదశ యోగిస్తుంది. మధ్య వయసు నుండి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకొని ఇబ్బందులకు కూడా గురి అవ్వవచ్చు. ముద్రణ, టెండర్లు, ఒప్పంద పనులు కలిసి వస్తాయి. సినీ కళారంగాలలో ప్రతిభను నిరూపించుకుంటారు. వారి యొక్క ఆశయాలకు అనుకూలంగా నడిచే బలమైన అభిమాన వర్గమును కూడా వీరు ఏర్పరచుకుంటారు. పరిస్థితులు అనుకూలిస్తే వీరి జీవితంలో బాగా రాణించి 10 మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగునని భయము కూడా వీరికి ఉంటాయి.
ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీరికి అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట వంటి లక్షణాలు వీరు కలిగి ఉంటారు. ఇతరుల సమక్షంలో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు ఎక్కువగా వీరు సంకోచపడుతుంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి యొక్క బాధ్యతలను నెత్తిన ఎత్తుకుని చిరకాలము కూడా వీరు బాధలు అనుభవిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైనటువంటి వారికి ఆపేక్ష అనేది అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా కలవు. కన్యా రాశి వారికి తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటుగా చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలననే గడసరితనము ఉంటాయి. ఈ రాశి వారికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశమునకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశాలు కలవు. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధించును. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. దానితో పాటు నిరుత్సాహం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ కూడా అధికంగా ఉంటుంది. మొత్తం మీద కన్యారాశి వారు ఆరోగ్యం మీద శ్రద్ధ అనేది వహించాలి. ఈ కన్యారాశి వారికి పెద్దలు ఇచ్చిన ఆస్తులు విషయంలో వివాదాలు తల ఎత్తవచ్చు. ఆస్తులు అన్యాక్రాంతం అయ్యే వరకు కూడా అవకాశం ఉంటుంది. గృహం వీరికి నచ్చిన విధంగా తీర్చిదిద్దుకుంటారు. ఉత్తర దక్షిణ దిక్కులు వీరికి కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారం కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన కారణంగా సమస్యలను కూడా వీరు అధిగమించవచ్చు. ఈ కన్యా రాశికి చెందిన వారికి బుధవారం రోజుల్లో ఉపవాసం పాటించడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు అల్పాహారం మరియు భోజనం కోసం ఆహార ధాన్యాలతో తయారు చేసినవి మాత్రం తినకూడదు. కాకపోతే మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు పండ్లు తినవచ్చు. పండ్ల రసాలు, పానీయాలు, స్మూతీస్, కాఫీ మొదలగునవి త్రాగవచ్చు. సాయంత్రం వరకు ఉపవాసం పాటించి రాత్రిపూట మీకు నచ్చిన పలహారం దేనినైనా సరే తినవచ్చు. చూసారు కదా, కన్యారాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.